అన్న చెల్లెల్ని జగన్మోహన్ రెడ్డి అలాగే షర్మిలను బండబూతులు తిట్టిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మీ ఓ బతుకులైనా చెప్పండి అంటూ ఆయన ఎంతగానో చెలరేగిపోయారు. ఇక దీంతో ప్రతి ఒక్క వైసీపీ నేతలు అలాగే టీడీపీ అధినేతలు ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తిన్నారు. అయితే ప్రతిపక్ష పార్టీ అయినా కూడా ఎప్పుడు కూడా జనసేన అధినేత మాత్రం ఎవరి మీద ఎలాంటి విమర్శలు దింపలేదు. అలాంటిది మొట్టమొదటిసారిగా షర్మిల గారిని అలాగే జగన్మోహన్ రెడ్డిపై ఇంత ఆగ్రహానికి గురి కావడం ఏంటి అంటూ అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. మరింతకీ అసలు విషయాలేంటి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రభుత్వం యొక్క సీఎంగా ఎంతో అద్భుతంగా తన యొక్క పాత్రని పోషిస్తూ ఉన్నారు అంటూ మురిసిపోతూ ఉన్నాడు. ఇక షర్మిల ఏమో తెలంగాణ రాష్ట్రంలో చేరిపోయి నేను పక్కా లోకల్ అంటూ కామెంట్ చేస్తూ నేను లోకల్గానే ఉన్నాను, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే పెళ్లి చేసుకున్నాను అంటూ కొన్ని వాక్యాలు చేస్తుంది. అయితే ఇదంతా కూడా రాజకీయమని వీరందరూ అనుకుంటున్నారు. కానీ అసలు నిజాలేంటో అన్నీ కూడా ప్రజలకు తెలుసు. ప్రజల పరిపాలన అంటే మాత్రం ఖచ్చితంగా అది ప్రజల యొక్క శ్రేయస్సు కోసం చేయాలి. కానీ పదవి ఉన్నది కదా అంటూ ఎవరి ఊహల్ని వాళ్ళు మార్చుకుంటూ ఒక అద్భుతమైన జీవితాన్ని గడపడానికి పదవిని వాడుకోవద్దు అంటూ షర్మిల గారిపై అలాగే జగన్మోహన్ రెడ్డిపై మాత్రం ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలా ఆగ్రహంతో మాట్లాడిన మాటలన్నీ కూడా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక అవి మాత్రమే కాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఆంధ్ర ప్రభుత్వంలోనూ అలాగే తెలంగాణ ప్రభుత్వంలోనూ అన్న చెల్లెలు ఇద్దరు కూడా పాలు పంచుకున్నట్లుగా సమానత్వాన్ని పెంచుకుంటూ చెరొక రాష్ట్రాన్ని తీసుకొని మరీ పంచుకుంటున్నారు. ఇది నిజంగా రాజకీయమా లేకపోతే దోబుచులాట, అసలు వీరి అంటూ ఒక బ్రతుకులైనా అంటూ ఎంతగానో ఫైర్ అయిపోతున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఏదైతేనేమి ఇప్పుడు మాత్రం జనసేన అధినేత షర్మిల గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా వ్యాఖ్యలు చేయడంతో ప్రతి ఒక్క రాజకీయ నేతలందరూ కూడా ఎంతగానో కంగు తింటున్నారు.